అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రంగారెడ్డి జిల్లా meerpet congress party అధ్యక్షుడు samidi gopal reddy ఆధ్వర్యంలో మీర్పేట్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న మహిళా పోలీస్ సిబ్బందికి చీరలతో సన్మానించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెలవు లేకుండా నిరంతరం శ్రమించే ఒకే ఒక శక్తి కేవలం మహిళ అని కొనియాడారు. మహిళలను సన్మానించడం ఎంతో గౌరవంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు depa Bhaskar Reddy, Badangpet corporation Congress party అధ్యక్షుడు పెద్దబాయి వెంకటరెడ్డి, మీర్పేట్ కంటెస్టెడ్ కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సెలవు లేకుండా శ్రమించే నిరంతరమైన శక్తి మహిళ. మహిళ ఒక పూజించే దేవత, మహిళ ఒక ఆరాధించే దేవత, మహిళ ఒక జన్మనిచ్చే దేవత. యావత్ భారతదేశంలోనే మహిళలను గౌరవించుకునే సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరు మన దేశం. అలాంటి మహిళల కోసం ఈరోజు వాళ్ళని గౌరవించుకునే అవకాశం మాకు దక్కినందుకు నిజంగా మహిళా మనందరికీ కూడా మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారు. కాకపోతే వాళ్ళకు రావాల్సిన రిజర్వేషన్స్ అనేవి సరిగ్గా లేవు. మహిళలకు అన్ని విధాలుగా రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటూ మహిళా మనులందరూ కూడా సంపూర్ణమైన ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతోటి, సకల సంపదలతోటి, సంపూర్ణమైన ఆరోగ్యంతో వారు వారి పిల్ల పాపలతోటి సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మీర్పేట్ కార్పొరేషన్ అధ్యక్షుడు samidi gopal reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని మీర్పేట్ మున్సిపల్ మీర్పేట్ పోలీస్ స్టేషన్లో నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న మహిళా పోలీసులందరినీ కూడా సన్మానించడం జరిగింది. వారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహిళలు ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుండాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకున్నాము. మరి రాబోయే రోజులు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎన్ని రంగాలలో మహిళలు చాలామంది పనిచేస్తూ ఉన్నారు. చాలా కష్టమైన పని పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి వారిని ముందుగా గుర్తించాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. మన నిన్నగాక మనం కోవిడ్లో ఎంతోమంది మనం సతమతం అవుతుంటే, బాధపడుతుంటే దాంట్లో ముందుండి ఫ్రంట్ లైన్లో ఉండి జిహెచ్ఎంసీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న మహిళా సోదరుల వాళ్ళు కూడా చాలామంది చాలా కష్టపడ్డారు, చాలా సేవలు చేశారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మహిళా సోదరు మహిళా సోదరులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.